Meena Rashi ఫలితాలు. మరి ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు గురుగ్రహం యొక్క శుభ సంచారం వలన వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ, ఫైనాన్సులో కానీ కలిగేటువంటి యొక్క లాభంలో రావలసినటువంటి యొక్క డబ్బు వసూలు కాగలదు. మరియు బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేయుట, నూతన గృహ ఆలోచన చేయుట, నూతన వ్యాపారం ప్రారంభం చేసేటువంటి ఆలోచనలో ఉండుట, మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ యొక్క రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు వ్యవసాయ, వాణిజ్య వ్యాపారులకు మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇంజనీరింగ్ ఇత్యాది రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు beauty parlour, fashion designing, embroidery మరియు మగ్గం వర్క్ ఇత్యాది యొక్క వ్యాపారాలు మరియు కిరాణం, స్టేషనరీ ఇత్యాది రంగం వారికి మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క లాభాలు గడించగలరు. ఈరోజు నూతన వ్యాపారం ప్రారంభం చేయడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి భవిష్యత్తులో కూడా మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి గ్రహచార గోచార స్థితి మరి బావుగా ఉన్నందున మంచి అవకాశాలు ఈరోజు కలిగి ఉన్నాయి. విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka, Singapore ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి బావుగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో ఉన్నవారికి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరి కాబట్టి మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో మరియు ఉద్యోగంలో కానీ విద్యారంగంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలగాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు కనక పుష్యరాగం ధరించిన చాలా మంచిది.